india vs England మధ్య జరిగిన ఐదో టీ20లో ఇంగ్లండ్పై టీమిండియా 150 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు నష్టపోయి 247 భారీ స్కోరు నమోదు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు 97 పరుగులకే ఆలౌట్ అయింది. అయితే టీమిండియాలో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో 5 టెస్టు సిరీస్లో భాగంగా 4-1తో సిరీస్ని కైవసం చేసుకుంది టీమిండియా. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్, టీమిండియాలో బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించే ఆటగాళ్లు ఉన్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్. అనంతరం బౌలింగ్పై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు.